హాయ్ అండి, welcome back to my channel. మా ఇంట్లో రోజు చేసే సింపుల్ పప్పుచారు ఎలా చేస్తామో ఒకసారి చూపించబోతున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పును కడిగి తీసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, కట్ చేసిన ఒక ఉల్లిపాయ, 3 కట్ చేసిన టమాటాలు, కొంచెం పసుపు, ఒక గ్లాసు వాటర్ వేసుకొని కుక్కర్ని మూత పెట్టి 4-5 విజల్లు వచ్చేంత వరకు పప్పుని ఉడికించి పెట్టుకోవాలి. ఎప్పుడు సాంబారే కాకుండా ఇలా ఒకసారి పప్పుచారు చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కందిపప్పు ఉడికాక దాన్ని గరిటతో స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక తపెలా పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. అర స్పూన్ మినపప్పు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. కచ్చాపచ్చాక దంచుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లిని వేసుకొని కొంచెం తాలింపు వేగాక ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని వేసుకొని, ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి పులుపుగా ఉంటుంది. పులుపు కావాలనుకున్న వారు కొంచెం చింతపండు రసాన్ని వేసుకొని మనకి ఎంత పప్పుచారు కావాలో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు పప్పుచారుని మరిగించుకోవాలి. తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం పొడి వేసుకొని ఒక నిమిషం పాటు పప్పుని తెరలనివ్వాలి. సాంబారు చేయడానికి కూరగాయలేమీ లేనప్పుడు ఇలా సింపుల్గా పప్పుచారు చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కొంచెం మరిగాక ఒక కప్పు కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ సింపుల్ పప్పుచారు రెడీ అయిపోయింది. తప్పక ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.